8వ తరగతి గదిలో ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయినులు సమావేశమయ్యారు. సంధ్య రాలేదు. హెడ్ మాస్టర్ కూడా వచ్చి కూర్చున్నాడు. శ్రీరామ్ ఆతృతగా గుమ్మం వంక చూస్తున్నాడు. తిన్నగా ముఖం తప్పించి ఇంటికి చెక్కేసినట్టుంది. అంత ధైర్యం లేనివారు ఎగిరెగిరి పడతారెందుకో? అదంతా ఓ రోజు తనకే విద్యార్థులపై అభిమానమున్నట్టు రకరకాల వ్యాఖ్యానాలు జరుగుతున్నాయి. నెమ్మదిగా శ్రీరాంకు చిర్రెత్తుకొస్తుంది. సంధ్య నెమ్మదిగా గదిలో అడుగుపెట్టింది. సారీ సార్, విద్యార్థుల గోలకు బెల్ వినిపించలేదు. ఓ అదా, అందరూ వచ్చారు అన్నది కలియజూస్తూ. తడబడుతుంది అంటూ ఇకిలించాడు వీరేశం. సంధ్య విననట్టే వినత ప్రక్కన ఖాళీ ఉంటే వెళ్ళి కూర్చుంది. అందరూ వచ్చినట్టేనా? హెడ్ మాస్టరు లేచారు. ఈ రోజు అత్యవసరంగా సమావేశం కావాల్సి వచ్చింది. సైన్స్ ఫెయిర్ పెట్టాలని నేననుకుంటున్నాను. శ్రీరామ్ లాంటి వారు అంగీకరించి వారి అమూల్యమైన సమయాన్ని సైన్స్ కోసం వెచ్చిస్తారని ఆశిస్తున్నాను. మిగతా సైన్స్ టీచర్స్ కూడా ఆయనకు తోడ్పడవలయును. ఇక రెండో విషయం ఏమిటంటే మొన్న అంటే శనివారం లిటరరీ పీరియడ్లో ఏదో గొడవ జరిగిందట. విద్యార్థుల ఎదురుగా అలా గొడవ పడటం నాకేం నచ్చలేదు. విద్యార్థుల లోటుపాట్లు ఉన్న యెడల పిలిచి సరిదిద్దడానికి ప్రయత్నించాలి. అంతేకాని అక్కడే నిరుత్సాహపరచవద్దు. సలహాలిచ్చే ఓపిక ఉన్నవారు విద్యార్థులను పిలిచి సున్నితంగా పొరపాట్లను ఎత్తిచూపాలి. అంతేగాని ఘోరం చూడలేం అంటూ వాళ్ళ ఉత్సాహాన్ని అణగద్రొక్కవద్దు. సరే, జరిగింది మర్చిపోదాం. ముందు ముందు మంచినే ఆశిద్దాం. స్టాఫ్ లో కొందరికి భేదాభిప్రాయాలున్నట్టు తెలిసింది. తమ తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ దురభిప్రాయాలను తొలగించుకుంటారని తలుస్తాను. అందరివంకా చూచారు. సంధ్య మాత్రం నిశ్చలంగా కూర్చుంది. చేతిలో ఉన్న సుద్దముక్కను పొడిగా చేస్తుంది. మాట్లాడవచ్చు మరొకసారి అందరినీ హెచ్చరించారు. ఒకరివంక ఒకరు చూచుకుంటూ నువ్వంటే నువ్వు అని గొణుక్కుంటున్నారు. 15 నిమిషాలు గడిచాయి. ఎవరూ మాట్లాడరు. హెడ్ మాస్టర్ మరొకసారి హెచ్చరించారు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. 20 నిమిషాలు సమయమిచ్చినా ఎవరూ మాట్లాడటం లేదు. ఇక మనము సెలవు తీసుకుందాము. ఆయన లేచారు. అందరూ లేచారు. ఆయన తన గదిలోకి వెళ్ళారు. సంధ్య ఒంటరిగా వెళ్ళింది బస్టాండ్ వైపు. లక్ష్మీ నరసమ్మగారు, ఇంకెవరో ప్రైవేట్ టీచర్ వెళ్తున్నారు. అదేమిటండీ కొండంత రాగం తీశారు అన్నట్టు నిన్నంతా మీటింగు మీటింగు కావాలన్నారు. ఈరోజు ఒక్కరు కూడా మాట్లాడలేదేమిటి? మాట్లాడటం గొప్పా ఏమిటి? హెడ్ మాస్టారు అన్నారు నేను చివాట్లు పెడతాను. అసలు ఆ అమ్మాయికి అహంకారం, అజ్ఞానం ఉన్నాయి. అందుకే ఊరుకున్నాను. ఆ ముఖానికి ఇప్పటికైనా సిగ్గొస్తే బావుండును.
ఆమె మాట పూర్తి కాకముందే వెనకాల నడుస్తున్న ఇంకో టీచర్ పకపకా నవ్వాడు. కాస్త నెమ్మదిగా మాట్లాడవయ్యా సుందరం! ఆ మహాతల్లి వినగలదు. ఆమె తరపున శ్రీరాం కలుగజేసుకుంటాడనుకున్నాను. అవకాశం రాందే? అయినా హెడ్ మాస్టరు సంధ్యను చివాట్లు పెడతారంటే నన్ను నమ్మమనేనా? సుందరం కొంటిగా నవ్వాడు. ఆమె ఏం దేవతా? దేవత అవునో కాదో తెలియదు కాని దెయ్యం మాత్రం కాదు. ఒక్కసారి ఆలోచించండి. డ్రామా ప్రాక్టీసు చేయిస్తూ సంధ్య 6 గంటల వరకుండి స్కూలుకు తాళం వేసి తాళం చెవులు వెంట తీసుకుపోయింది. రెండవరోజు అందరమూ వచ్చి సంధ్య వచ్చేవరకు గేటు ముందర పడిగాపులు కాయలేదూ? ఆ రోజు ఏమన్నారాయన నవ్వుతూ? ఏమ్మా నాకీ పనిష్మెంట్ ఎందుకు అని అడిగారు. సంధ్య తన పొరపాటుకు నొచ్చుకుంటే ఫరవాలేదని ఊరడించాడు. అదే ఆ వెధవ ప్రత్యేకత ఎందుకో అర్ధంకాదు. పెద్దవారు మీరు కోపగించుకోనంటే ప్రత్యేకత ఎందుకో చెప్తాను పళ్ళికిలించాడు సుందరం. దూరం నుండి అస్పష్టంగా వీళ్ళ సంభాషణ వింటున్న వినతి కూడా గబగబా వచ్చి చేరింది. చెప్పమన్నట్టు సుందరం వైపు చూచింది లక్ష్మీనరసమ్మ. ఆమె టీచింగుకు పిల్లలు ఇష్టపడతారు. ఆమె వాళ్ళతో చేయించే పనిని హెడ్ మాస్టర్ ఇష్టపడతారు. ఇక ఆయనున్నా లేకున్నా తన పని యథావిధిగా చేసుకుపోతుంది. ఏం మేమంతా చేయమేమిటి? వినత రయ్యిమంది. అంతమాట అనగలనా? మా సాటివాడు యాక్టింగ్ హెడ్ మాస్టర్ అయితే మేము పని చేస్తామా అనే అభిమానంతో గంట వినిపించినా 20 నిమిషాలకు వెళతారు. ఏదో ఉపకారం తింటున్న జిహ్వ కాబట్టి ఊరుకుండలేదు. ఊర్కోమని మనం కబుర్లు మొదలు పెడతాము. విద్యార్థులను చాల్లేండి మీ వ్యంగ్యము. సంధ్యలాంటి వాళ్ళు కాకపోతే హెడ్ మాస్టారుకి ఆయన లేనప్పుడు జరిగిన విషయాలు ఎవరు చెప్పారు? వినతిగారూ! మన హెడ్ మాస్టారు మీరనుకున్నంత అమాయకులు కారు. ప్యూన్లంతా ఆయన గూఢచారులు. గూఢచారి నంబర్ మూడొకట్లు రెండు పదులు 100. అబ్బా చాలించండి. ఆ సంధ్య విషయం నాతో ఎన్నోసార్లు చెప్పాడు. ఆమెకు భర్తలేదు. కొడుకు వున్నాడు. అలాంటి స్త్రీలు ప్రమాదకరమైన వారు జాగ్రత్తగా వుండమని. చివాట్లు ఎందుకు వెయ్యరు? చెప్పుకోదు. సంధ్య విషయం హెడ్ మాస్టర్ అలా మాట్లాడాడని నాతో చెప్పారు. కాని ఇంకెవరి దగ్గరా అనకండి. మళ్ళీ మీరేం చెప్పినా నమ్మరు. భర్తలేడని ఎలా అనుకుంటారు? పారిస్ కు వెళ్ళాడేమో లేక ఆ అబ్బాయిని పెంచుకుంటుందేమో? సంధ్యారాధకుడివెప్పుడయ్యావు సుందరం? శ్రీరాం వింటే ప్రమాదం. ప్రమాదాలు అసూయతో పుట్టిన ఆడవాళ్ళ వైపునుండే సంభవము అని తమాషాగా నవ్వాడు. భర్త పారిస్ వెళ్తే మరి శ్రీరామ్ గారితో అంత చనువుగా ఎలా మాట్లాడుతుంది? అన్నింటినీ అపార్థం చేసుకోవద్దు వినతగారూ! మీరు కొత్తగా వచ్చినప్పుడు లేడీస్ ఎవరూ లేకుంటే మాతో చనువుగా వుండలేదూ?
ఎందుకొచ్చిన అనుమానాలు, ఆరాలు? నాకు కొడుకుంటే ఇలాంటి అమ్మాయిని చేస్తానా? ఛీ! నాకు తమ్ముడుంటే చేసుకోమని రికమెండ్ చేసేవాడిని. దూరం నుండి శ్రీరాం, రంగరాజు వస్తున్నారు. వాళ్ళకోసం అక్కడే ఆగిపోయాడు సుందరం.
వాళ్ళిద్దరూ అదే విషయము చర్చించుకుంటూ వస్తున్నారు. వెకిలితనమంటే నేను ఒప్పుకోను రాజుగారూ! ఉపాధ్యాయులకూ, విద్యార్థులకూ సున్నితమైన బంధం వుండాలి. సంధ్య ప్రవర్తనలో నాకెక్కడా ఆ వెకిలితనం కనిపించలేదు. ఉపాధ్యాయులుండగా విద్యార్థినులను వెంటేసుకు తిరగటంలో అర్ధం? ఆ చేపల డాన్సు, సోదెమ్మ అవన్నీ స్కూళ్ళలో చేయించాలా? నీతి బోధకమైనవే వుండాలి కాని. విద్యార్థులు మరమనుష్యులు కాదు రాజుగారి ఇంట్లో నీతి పాఠాలే చెప్తారు పెద్దలు. బడిలో మనం చెప్తాము. అన్నీ మర్చి హాయిగా వినోదం కోసం వస్తే అక్కడ ఇలాంటివే అయితే వాళ్ళకు నీతన్నా, దాన్ని బోధించేవారన్నా ఏహ్యత ఏర్పడుతుంది. అవినీతిని ప్రోత్సహిస్తారా? లేదు నీతి. నీతి అంటూ చెప్పడమేగాని అమల్లో పెడుతున్నది ఎంతమంది? ఇన్ని నీతి పాఠాలు వల్లిస్తామే 10వ తరగతి కుర్రాడు శేఖర్ కూడికలు, తీసివేతలు రావు. 10వ తరగతి వరకు ఏ నీతి పై వచ్చాడు? చెప్పటం కాదు చేసి చూపించాలి. కార్యరూపంలో పెడుతున్నది సంధ్య. అందుకే ఆమె అంటే గిట్టదు అందరికీ. మేయర్ గారు మేనల్లుడు ఇంగ్లీషులో తప్పితే ఆమె చేత మార్కులు వేయించాలని ఎంతమంది ప్రయత్నించారో ఆఖరుకు హెడ్ మాస్టర్ కూడా ప్రయత్నించారు. విన్నదా ఆమె? ఆ పాటి వ్యక్తి అయి వుండాలి. రంగరాజు ముఖం మాడ్చుకున్నాడు. సుందరం ఫక్కున నవ్వేశాడు. ఏం సుందరం ఇంకా వెళ్ళలేదేమిటి? నవ్వుతూ అడిగాడు శ్రీరాం. రంగరాజు సుందరాన్ని ఎగాదిగా చూచాడు. న్యాయంగా వుండే వారిపై జరిగే వ్యాఖ్యానము వింటున్నానండీ. ఆడవాళ్ళే అసూయపరులు అని వినికిడి. ఓరగా రంగరాజువైపు చూచాడు. శ్రీరాంకు దడ పుట్టినంత పని అయింది. సుందరమూ, రంగరాజూ ఉప్పూ నిప్పులాంటివారు. వాళ్ళిద్దరూ వేసుకుంటే అదో పెద్ద వీధి భాగవతం అవుతుంది. ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, తెలుగు అన్ని భాషలలో ఇద్దరికీ వున్న పాండిత్యము చూపించుకుంటారు. తనేదో గంభీరముగల వ్యక్తియని ప్రత్యేకంగా చూడాలని రంగరాజు వాంఛ. ఆయనకు సూటిగా తగిలే మాటలని కవ్వించటము సుందరం హాబీ. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు అన్నట్టు రంగరాజు వద్ద సెలవు తీసుకుని అడ్డదారి పట్టాడు శ్రీరాం. సుందరం కూడా శ్రీరాంను అనుసరించాడు. మీరింత పిరికివారు అనుకోలేదు గురూ! సుందరం కొంటిగా చూచాడు. సుందరం కోరి కొరివితో తల ఎవడు గోక్కుంటాడు చెప్పు? మీరు మాటలతో బాంబులు పేల్చుకుంటారు. ఆ బాంబులు సూటిగా ఒకళ్ళమీద ఒకళ్ళు వేసుకున్న బావుండును. మాలాంటి వాళ్ళమీద ప్రత్యక్షంగా, సంధ్యలాంటి వాళ్ళమీద పరోక్షంగా వేస్తారు. మేమే కాదు గురూ! ఆడవాళ్ళూ అప్పుడే ఓ బాంబు వేశారు. మీరు సంధ్యారాధకులట. నన్నూ జత చెయ్యబోయారనుకోండి. నీ వాగ్ధాటికి జడిసి ఊరుకుని వుంటారు. వాళ్ళు అన్నదాంట్లో తప్పేం లేదు. నిజంగా నేను సంధ్యను ఆరాధిస్తున్నాను. హాయ్ హాయ్ నాయకా! దారిలో పడ్డావ్. ఒక్క విషయం విస్మరించావ్. అది ముళ్ళదారి అన్నాడు. ఏరి అవతల పెట్టే ఓపికున్నది. సంధ్య నాది కావాలి. సుందరం కావాలి. అంత ఆవేశం వద్దు. సంధ్య నీదైననాడు మనఃపూర్వకంగా అభినందించే వారిలో మొదటివాడిని నేను. Thanks. Thanks చెప్పటం కాదు. సంధ్యతో మాట్లాడితే మంచిది. ఇప్పటికే సంధ్యను గురించి అసభ్యంగా మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ రవి తన కుమారుడేనంటే భరించే ఆత్మస్థైర్యం వుందా చూడు. నన్ను అనుమానిస్తున్నావా సుందరం? లేదు. నరనరాల్లో పాక్కుపోయిన మన సాంప్రదాయాలను దృష్టిలో వుంచుకుని మాట్లాడుతున్నాను. మీ అమ్మగారిని ఒప్పించే ధైర్యం వుంటేనే ముందడుగు వెయ్యి. సారీ వెయ్యండి. నీ మన్నించటం చాలుగాని నీవు అంటూ ఏకవచనంతో సంబోధిస్తేనే నేను సంతోషిస్తాను. నీకంటే చిన్నవాడిని కదా! అయితే హోదాలో పెద్దవారు. మీకున్న డిగ్రీలు నాకేవి? రేపు ల్యాబ్ కురా థర్మామీటర్ కున్నట్టు నీకూ డిగ్రీలు గీస్తాను. అమ్మబాబోయ్! ఊర్ధ్వ స్థిర స్థానం గుర్తించటానికి మరగబెడతావేమిటి ఖర్మ భయం నటించాడు. పిచ్చిగా మాట్లాడితే పెట్టాల్సిందే చూడు సుందరం! వ్యక్తికి వ్యక్తికి మధ్య నుండాల్సింది సున్నితమైన స్నేహబంధము, అనురాగాప్యాయతలు. డిగ్రీలు, డబ్బు, హోదా ఇవన్నీ అడ్డు రాకూడదు. అవి ఏ ఒక్కటీ ఇంకొకరికి పంచి ఇవ్వలేనటువంటివి. మీ రంగరాజు ఎప్పుడూ అలా ప్రవర్తిస్తాడేం? ఆయనదొక మనస్తత్వము. మనిషి నవ్వలేడు. నవ్వేవాళ్ళని చూడలేడు. బస్సు రావటంతో చెయ్యూపుతూ ఎక్కేశాడు శ్రీరాం. అన్నం తిని పుస్తకము ముందు పెట్టుకున్నాడు శ్రీరాం. పేజీలు తిరగటంలేదు. చక్రంలా కదులాడే సంధ్య కళ్ళే కనిపిస్తున్నాయి. అందమంతా ఆ కళ్ళల్లోనే వుంది. విజ్ఞానాన్ని వెదజల్లినట్లే వుంటాయి. రామూ! పార్వతమ్మ వచ్చి క్రింద చాపమీద చతికిలబడింది. భోజనం అయిందా అమ్మా? అప్పుడే వచ్చారేమిటి? నా భోజనంతో నీకేం పన్రా? నీకంత ఉడకేసి పడేస్తే పడేస్తే చాలు. అంత నిష్ఠూరం దేనికమ్మా? నేనేమన్నానని? అన్నా బావుండును. చేసేటివి చేస్తావు. ఒక్క కొడుకు. ఏ కలెక్టరో అయితే చూసి సంతోషిద్దామంటే పంతులై కూర్చున్నావు. కనీసం అంత చదువు చదివినందుకు ఏ లెక్చరరో కావచ్చుగా. నన్ను తెచ్చి ఈ ఊర్లో పడేశావు.
అక్కడికి సరిపెట్టుకున్నాను. నేను బ్రతికి వుండగా పెళ్ళన్నా చేసుకోరా అంటే అదీ వినవు. తల్లి మాట పూర్తి కాకముందే పకపకా నవ్వాడు. అమ్మా! పెళ్ళంటే పండుగా? బజార్లో దొరికిన వస్తువుల్లా తెచ్చి చేసుకోవటానికి? పెళ్ళికూతుర్ని చూడాలి. నీకూ నాకూ నచ్చాలి. చాల్లేరా మాటలు నేర్చావ్. ఈసారి మొండికేస్తే నేను ఏ కాశీకో రామేశ్వరానికో వెళ్తాను. నేనూ వస్తాను పద. మొండిఘటం. నీ వేషాలు కట్టిపెట్టు. నీ ఇష్టమొచ్చిందాన్ని కట్టుకో. నాకు మాత్రం ఇంట్లో తిరిగే ముత్తయిదువు కావాలి అంటూ విసురుగా లేచిపోయింది పార్వతమ్మ. శ్రీరామ్ నవ్వుకున్నాడు. సంధ్య తప్పక అమ్మకు నచ్చుతుంది తీర్మానించుకున్నాడు. రవి విషయం కొంచెం కలతపరిచింది. సంధ్య గురించే ఆలోచిస్తూ ప్రక్కజేరాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.